రైతు మిత్రులకి నమస్కారం. నా పేరు దిలీప్ కుమార్. నేను ఒక సంవత్సరం నుంచి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను. నేను నాదెర్ల బ్రహ్మయ్య సారు తయారు చేసిన ధాత్రి ఎరువుని 39 రోజుల నుంచి వాడుతున్నాను. దాని రిజల్ట్స్ మీతో ఒకసారి షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూడండి. ఫస్ట్ నేను ప్యాడీ నర్సరీ స్టార్ట్ చేసినప్పుడు ఒక 50 kg bag తీసుకున్నాను సార్ దగ్గర శాంపుల్. 26 డేస్ గ్రోత్ బాగా వచ్చింది. తర్వాత నాటు వేసిన తర్వాత 4 డేస్ తర్వాత మళ్ళీ ఒక 5 బ్యాగ్స్ వేసాను. సో తర్వాత ఒక 2 డేస్ తర్వాత ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వల్ల ఒక 5 డేస్ నాకు వాటర్ లేవు. అది శాండీ సాయిల్. సో వాటర్ మొత్తము డ్రై అయిపోయి, నేలంతా డ్రై అయిపోయి మొత్తము ఇట్లా పగుళ్ళు ఇచ్చినట్టు అయిపోయింది. బట్ ఏంటంటే మొక్క మాత్రము ఎంత కొంత వడిలిపోతుంది అనుకున్నాను. బట్ అది హెల్తీగా ఉంది. దాంట్లో సార్ యూజ్ చేసిన trichoderma, pseudomonas, subtilis bacillus, fungus related, insect related, primary, secondary, micro nutrients related పోషకాలు ఇవి వాడడం వల్ల మొక్కకేం డ్యామేజ్ కాలేదు. టెంపరేచర్ కూడా 36 డిగ్రీ ఉంది. సో ఏంటంటే మనకి ఒకటి క్లారిఫై అయింది దీంతో. ఏమిటంటే కొంచెం టెంపరేచరు ఎక్కువ ఉంది, ప్లస్ వాటర్ సోర్స్ తక్కువ ఉన్నా కానీ సర్వైవ్ అవుతుందని ఎరువుతో ఒకటి క్లారిఫై అయింది. సెకండ్ వన్ ఏంటంటే ఒకటి కూరగాయ మొక్కలు కొన్ని శాంపుల్గా వేసి చూశాను ఎరువుని, ఒక 1 kg అట్లా. సో అవి కూడా మీకు షేర్ చేస్తున్నాను. 10 డేస్ తర్వాత రిజల్ట్స్ ఇది వేసిన తర్వాత. సో ఇది రిజల్ట్స్ బాగుంది కాబట్టి మీకు ఒకవేళ ఎవరన్నా ఇట్లా చేసుకున్నా కానీ సేంద్రియ వ్యవసాయం చేసేవాళ్ళు, ఎరువు అవైలబిలిటీలో ఉంది, కావాలంటే ఏదైనా సజెషన్ ఇచ్చైనా సరే నేను మీకు గైడ్ చేస్తాను. సో ప్రొడక్ట్ మాత్రం బాగుంది. నాదెర్ల బ్రహ్మయ్య సార్కి ధన్యవాదాలు.